పనామా కాలువ గురించి తెలుసుకుందాం. పనామా కాలువ ఈ పనామా కాలువల ద్వారా ఏటా ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం జరుగుతుంది. ఇంతటి వాణిజ్య ప్రాధాన్యత ఉంది. ఇది చైనాకి అనుకూలంగా ఉందని హాంకాంగ్ కంపెనీలు పోర్టులు నిర్వహిస్తున్నాయని అమెరికా వాదిస్తుందన్నమాట. ఇప్పుడు ఏటా పద్నాలుగు వేల ఓడలు ఇక్కడ ప్రయాణిస్తుంటాయి. ప్రతి ప్రతి సంవత్సరం పద్నాలుగు వేల ఓడలు పనామా కాలువ గుండా ప్రయాణిస్తుంటాయి. ఇందులో డెబ్బై రెండు శాతం అమెరికా షిప్లే. కానీ ఈ పోర్టుని నిర్వహిస్తున్నాయి హాంకాంగ్ పోర్టులు అన్నమాట. అందుకనే వీళ్ళు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడి నాటి నుంచి అనేక అంశాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఈ పనామా కాలువ గురించి కూడా మాట్లాడుతున్నారు. ప్రపంచంలో ఏడో వింతైనా ఇలాంటి పనామా కాలువ గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఇప్పుడు పద్దెనిమిది వందల ఇరవై ఏడు వరకు పనామా స్పానిష్ కాలనీ ఉండేది అనమాట. పదహారవ శతాబ్దం నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఏడు వరకు. ఇది తర్వాత కొలంబియా, వెనిజులా, ఈక్వెడార్తో సహా కొలంబియాలో భాగంగా ఉండేది అనమాట. పంతొమ్మిది వందల మూడు నుంచి స్వతంత్ర దేశంగా అవతరించింది అనమాట. పద్దెనిమిది వందల డెబ్బైలో పద్దెనిమిది వందల డెబ్బైలో అప్పటి అమెరికా అధ్యక్షుడు యూలిసెస్ ఎస్ గ్రాంట్ కెనాల్ అభి కమిషన్ ఏర్పాటు చేశారనమాట. అప్పట్లో అధ్యక్షుడు యూలిసెస్ ఏర్పాటు చేశారు. చీఫ్ ఇంజనీర్ ఆండ్రూ వంటి వారితో కూడిన సెంట్రల్ అమెరికాలోని ఎన్నో అవాంతరాలుగా ఉన్న ఈ కాల కాలువను నిర్మించాలనుకున్నారు. ఇప్పుడు దీని గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇది దీనికి కొన్ని సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట ఈ పనామా కాలువకి. శతాబ్దాల అనంతరం పనామా కాలువని తీసుకోవాలని ట్రంప్ చేసిన కాలం అన్నారు కాబట్టి దీని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఇది దీనికి పద్ పదిహేను వందల పదమూడులో పదిహేను వందల పదమూడులోనే అనేక దేశాలు, వ్యక్తులు, సాహసికులు ఈ ప్రయత్నాలు చేశారన్నమాట పనామా కాలువని దాటేవాడు. పద్ పదిహేను వందల ముప్పై ఐదులో ఐదవ రోమన్ చక్రవర్తి చార్లెస్ పనామా కాలువ సర్వే కూడా చేసేసారనమాట. పదిహేను వందల ముప్పై నాలుగులో అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం సర్వే కూడా చేశారన్నమాట. స్పెయిన్ నుంచి పెటా దాకా రవాణా గల సాధ్యాసాధ్యాలను పరిశీలించారన్నమాట. ఆ టైంలోనే పదహారు వందల అరవై ఎనిమిదిలోనే ఇంగ్లీష్ తత్వవేత్త వైద్యుడైన సర్ థామస్ ఇస్తుమను పనామా కాలువ నిర్మాణానికి అనుకూలమైన ప్రతిపాదన అనుకూలంగా ఉంటుందని ప్రతిపాదన కూడా చేశాడు. ఇట్లా అనేక సంవత్సరాలుగా పనామా ఆలోచనలు సాగాయి అన్నమాట. అంటే పదిహేను వందల పదమూడు నుంచి పదహారు వందల అరవై ఎనిమిది వరకు రకరకాల ఆలోచన చేశారన్నమాట. రాజ్యాలు, వ్యక్తులు, పరిశోధకులు రకరకాల ఆలోచించారన్నమాట. అంటే ఇవన్నీ చేసుకుని మనిషి పట్టుదలతోటి సాహసంతో కూడిన పనామా కాలువకి నిర్మించాలనుకున్నమాట. ఎత్తైన కొండల మధ్య నిర్మాణం అన్నమాట. ఇది చాలా కష్టమైన పని అనమాట. కొండలు తొలచడం, పనామా అడవుల్లోని విషకీటకాలు, దోమలు దాటికి నిర్మాణంలో శ్రామికులు కూడా చాలామంది చనిపోయారు. ఖర్చు తడిసి మోపుడు అవడం, కొండలను తొలచడం వృధా అనే నిర్ణయానికి వచ్చిన ఫ్రాన్స్ కంపెనీ పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో నిర్మాణ బాధ్యత తప్పుకుందనమాట. అంటే ఫస్ట్ ఇది ఫ్రాన్స్ కంపెనీ చేసిందనమాట.
పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో. కానీ ఇక్కడ శ్రామికులు చనిపోవడంతో, ఈ కొండలు తవ్వడంతో ఖర్చు ఎక్కువైపోయిందని తప్పుకుంది. ఆ తర్వాత అమెరికా పంతొమ్మిది వందల నాలుగులో పనామా కాలువ నిర్మాణాన్ని చేసిందనమాట. ఈసారి వినూత్న ఆలోచన చేసిందనమాట. సాంకేతిక పాఠాన్ని ఉపయోగించి మానవ మీద పదును పెట్టిందనమాట. సరికొత్త ఆలోచనలు, ఆవిష్కరణలు ముందే ముందుండే అమెరికా ఈసారి విజయవంతంగా పనామా చేరుకునేటట్లు అద్భుత నిర్మాణ ప్రతిభను ప్రదర్శించింది. లిఫ్ట్ పద్ధతి ద్వారా ఒక కృత్రిమ కాలువను నిర్మించి నీళ్ళను లిఫ్ట్ చేసి వారిని పైకి లేపి కిందకు దింపే పద్ధతి ద్వారా గేట్లు మూయడం తెరవడం ద్వారా ఒక ఆధునిక ఇంజనీరింగ్ పద్ధతిని ప్రవేశపెట్టిందనమాట. అంటే ఇక్కడ కృత్రిమ కాలువ నిర్మిస్తుంది, నీటిని లిఫ్ట్ చేసి ఆ వాటర్ని కూడా పైకి లేపుతారు, అలాగే వాటర్ని కూడా కిందకి దింపుతారు. ఆధునిక గే గేట్లు మూయడం ద్వారా, లేపడం ద్వారా ఈ వాటర్ వాళ్ళే పైకి తేలుతాయి అనమాట. సముద్ర మట్టానికి ఎనభై ఐదు అడుగులు ఎత్తే ఎత్తున దీన్ని నిర్మించారన్నమాట. పంతొమ్మిది వందల పద్నాలుగులో పనామా కాలువను ప్రారంభించారు. అంటే లిఫ్ట్ పద్ధతిలోనే దీన్ని నిర్మించి పంతొమ్మిది వందల పద్నాలుగులోనే సక్సెస్ఫుల్గా తయారు చేశారన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే టార్జోన్ కార్డర్ ఒప్పందం కూడా చేసుకున్నారు. తద్వారా ఒక అథారిటీని కూడా నిర్మించారు. ఈ మార్గం గుండా ఏటా పద్నాలుగు వేల షిప్లు వెళ్తుంటే ప్రధానంగా అమెరికా, చైనా, చిలీ, జపాన్, దక్షిణ కొరియా దేశాలు ఈ పనామా కాలువని బాగా ఉపయోగించుకుంటారు అనమాట. దక్షిణ కొరియా దేశాలు, జపాన్, చిలీ, చైనా దేశాలు. ఇదిలా ఉంటే పనామా కాలువని గురించి అప్పుడు మనం మన భారతదేశం కన్నా ఎక్కువగా అమెరికా, చైనా, చిలీ, జపాన్, దక్షిణ కొరియా దేశాలు ఈ పనామా కాలువను బాగా ఉపయోగించుకుంటున్నాయి. ముప్పై మూడు సంవత్సరాలు ఈ పనామా కాలువ నిర్మించడానికి కష్టపడ్డారన్నమాట. ముప్పై మూడు సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు కష్టపడ్డారు. ఇరవై ఏడు వేల ఆరు వందల మంది శ్రామికులు చనిపోయారు. రెండు వందల క్యూబిక్ మెట్రిక్ టన్నుల మట్టిని ఎత్తిపోసారన్నమాట. విషకీటకాలు, మలేరియా బారిన పడి దాదాపు ముప్పై వేల మంది చాలా చాలా చనిపోయారు. ముప్పై ఎనిమిది మంది శ్రామికులు చనిపోయారు. ఇంతటి ఘన చరిత్రను సొంతం చేసిన పనామా కాలువను చైనా ప్రాబల్యం బూచిగా చూపించి అమెరికా దాన్ని తీసుకుంటామని అంటుంది. ఇది కొంతవరకు పనామా కాలువ ద్వారా ఆ దేశానికి భారీ సుంకాలు రాబడుతున్న అమెరికా ఆరోపిస్తుంది కూడా చైనాకి. కానీ కాంట్రాక్ట్ దక్కించుకున్న ఆ దేశ కంపెనీలు అంటే చైనా కంపెనీలు దీన్ని అంటే చైనా ప్రాబ్లం పనామా కాలువ నిర్మాణంలో పెరుగుతున్న అమెరికా ఆంక్షలు చెప్పినా పనామా కాలువ నిర్మాణం చైనా భాగస్వామ్యం ఏమీ లేదు. పూర్తి నిర్మాణం హాంకాంగ్ కంపెనీలు పాలు పంచుకున్నవి. అది వాణిజ్య అంశం మాత్రమే. కాంట్రాక్ట్ దక్కించిన ఏ దేశ కంపెనీ అయినా నిర్మించవచ్చు. అందుకని ట్రంప్ పనామా కాలువ చైనా ఆధిపత్యం కాదు, అది కాంట్రాక్ట్ కంపెనీ. అక్కడ పోర్ట్ నిర్మించింది చైనా హాంకాంగ్ కంపెనీ, అంతేగాని పనామా కాలువ చైనాది కాదు. పనామా కాలువ చైనా తీసుకుందని అనడం కూడా తప్పే. అమెరికా ఆధిపత్యం తగ్గుతుందనే వాళ్ళు ఇలాగ అంటున్నారు. ఇది దు దురహంకార ప్రకటనే. ఇప్పుడు పనామా కాలువలో ప్రతి చదరపు మీటరు దాని చుట్టూ ఉన్న ప్రాంతాన్ని కూడా తమదేనని, పనామా సార్వభౌమాధికారి స్వతంత్ర విషయంలో ఎటువంటి రాజీ ఉండదని ఆ దేశ అధ్యక్షుడు, పనామా దేశ అధ్యక్షుడు చెప్పాడనమాట. పోసురోల్ ముని చెప్పాడు. ఇప్పుడు పనామా కాలువకి భారీ ఓడల సరుకు రవాణా ముఖ్యం. అందుకే దీన్ని దుబాయ్ ఆఫ్ లాటిన్ అమెరికా అంటారు. అంటే ఈ పనామాని దుబాయ్ ఆఫ్ లాటిన్ అమెరికా అంటారు అనమాట.
माफ करो तारा।
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.